హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే వ్లాగ్ అయితే రన్ అవుతూ ఉంటుంది. మనీ సేవింగ్ ఐడియా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. డబ్బులు దాచుకోవాలి అనుకుంటున్న వాళ్ళు ఈ పద్ధతిలో కనుక దాచుకున్నారనుకోండి, అంటే ఇప్పుడు నేను చెప్పే పద్ధతిలో కనుక డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, చక్కగా ఒక 2 గ్రామ్స్ గోల్డ్ అయితే కొనుక్కోవచ్చండి ఇప్పుడున్న గోల్డ్ రేట్ ప్రకారము. అది కూడాను 5 మంత్స్లో అండి. ఈ 5 నెలల్లో అంటే ఆగస్ట్ నెల నుంచి డిసెంబర్ నెలలోపు సేవింగ్స్ చేసుకోవాలి. అది కూడా నేను చెప్పే అంత అమౌంట్ చొప్పున సేవ్ చేసుకున్నారనుకోండి, ఒక 2 గ్రామ్స్ గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు. ఇలా మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము మనం ఇంట్లో ఉంటూనే మనం చేసే ఖర్చుల్లో కొన్నిట్లో ఖర్చులు తగ్గించుకొని డబ్బులు సేవ్ చేసుకోవచ్చండి. వేటిలో ఖర్చులు తగ్గించుకోవచ్చు అండ్ డబ్బులు ఎలా సేవ్ చేసుకోవచ్చు, ఆ సేవ్ చేసుకున్న డబ్బులను రెట్టింపు చేసుకోవడం ఎలా అనే వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. గోల్డ్కి సంబంధించిన వీడియోస్ అండి, అంటే గోల్డ్ సేవింగ్స్ గురించి వీడియోస్ అయితే ఉన్నాయి మన ఛానల్లో. అండ్ మనకు వచ్చే శాలరీని మనం ఎలా ఖర్చులు చేసుకుంటే డబ్బులు సేవింగ్స్ చేసుకోవచ్చు అనే వీడియోస్ అయితే ఉన్నాయండి. గోల్డ్ కాయిన్ కొంటాం బెస్టా లేదనుకుంటే గోల్డ్ జ్యువెలరీ కొంటాం బెస్టా అనే వీడియోస్ ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డబ్బులు దాచుకోవాలి, దాచుకున్న డబ్బులు రెట్టింపు చేసుకోవాలి అని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్లో చాలా మనీ సేవింగ్ ఐడియాస్ అయితే ఉన్నాయండి. మన ఛానల్లో మనీ సేవింగ్ ఐడియాస్ ఇంకా ముందు ముందు కూడా చాలా వీడియోస్ అయితే చేస్తాను నేను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి. ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తున్నట్లయితే రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి. ఇంకా ఈ వీడియోలో మనీ సేవింగ్ ఐడియా గురించి చెప్తానని చెప్పాను కదండి. ఇలా నేను చెప్పే పద్ధతిలో కనుక మీరు కూడా డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, ఈ 5 మంత్స్లో ఒక 2 గ్రామ్స్ గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు. ఎలా సేవ్ చేసుకోవాలనేది ఇప్పుడు చెప్తాను. ఈ మనీ సేవింగ్ ఐడియా అయితే ఆగస్ట్ నుంచి బిగిన్ చేయాలండి. ఆగస్ట్ నుంచి డిసెంబర్ లోపు ఈ 5 మంత్స్ మనీ సేవింగ్ ఐడియా అండి. ఈ 5 మంత్స్కి కూడాను మనకి రోజులు వచ్చేసి ఒక 153 రోజులు అయితే ఉంటాయి కదా. అంటే ఆగస్ట్ నెల 31 రోజులు, మళ్ళీ సెప్టెంబర్ నెల 30 రోజులు, అక్టోబర్ నెల 31 రోజులు, నవంబర్ నెల 30 రోజులు, డిసెంబర్ నెల 31 రోజులు ఇలా ఉంటాయి కదండి. మొత్తం మీద కలిపి ఒక 153 రోజులు కదా. మనము ఒక 150 రోజులు మాత్రం డబ్బులు సేవ్ చేసుకోవాలి. అది కూడాను ఎలా సేవ్ చేసుకోవాలనేది చెప్తాను. రోజు ఏం సేవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. 10 10 రోజుల్లాగా డివైడ్ చేసుకొని 15 సార్లుగా సేవ్ చేసుకోవాలి. అంటే 10 10 రోజులుగా డివైడ్ చేసుకోవాలి. కేవలం ఒక 15 రోజులు మాత్రమే మనం డబ్బులు సేవ్ చేసుకుంటాం. అంటే 15 సార్లు మాత్రమే డబ్బులు సేవ్ చేసుకుంటాము. అంటే ఇప్పుడు ఫస్ట్ తారీఖు నుంచి 10వ తారీఖు, ఇప్పుడు ఆగస్ట్ నెలలో ఫస్ట్ తారీఖు నుంచి 10వ తారీఖు లోపు మనము ఒక 1200 రూపాయలు అయితే సేవ్ చేసుకోవాలండి. ఏదైనా ఒక రోజు ఒక 1200 రూపాయలు తీసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. అంటే 10 రోజులకి కలిపి తర్వాత 10 రోజులు కూడా ఒక 1200 రూపాయలు, అలా తర్వాత 10 రోజులు కూడా ఒక 1200 రూపాయలు, అలా అయితే సేవింగ్స్ అనేటివి చేసుకోవాలండి. ప్రతి 10 రోజులకి 10 రోజులకి కూడాను 1200 రూపాయలు చొప్పున సేవ్ చేసుకోవాలి. అంటే నెలకి 3 సార్లు సేవ్ చేసుకుంటాం. నెల మొత్తం మీద ఒక 3 సార్లు సేవ్ చేసుకుంటాము. అది కూడాను ఒక్కొక్క 3 సార్లు కూడాను ఒక్కొక్కసారికి 1200 రూపాయలు చొప్పున 3 సార్లుగా సేవ్ చేసుకుంటాము. అలా ఒక 5 నెలల పాటు సేవ్ చేసుకోవాలి. ప్రతి నెల కూడాను మూడు మూడు సార్లు అయితే సేవ్ చేసుకుంటాం డబ్బులు. ఈ 3 సార్లు కూడాను 1200 రూపాయలు చొప్పున సేవ్ చేసుకుంటాము. ఇలా ప్రతి నెల కూడాను ఒక 5 నెలల పాటు ఇలానే సేవ్ చేసుకున్నారనుకోండి, మొత్తం మీద కలిపి ఒక 15 సార్లు సేవ్ చేసుకుంటాం కదా. అంటే నెలకి 3 సార్లు అంటే 5 నెలలకి 15 సార్లు కదండి. ఇలా మొత్తం మీద కలిపి మనము 10 10 రోజులకి 1200 రూపాయలు చొప్పున కదా, 15 సార్లు అయితే సేవ్ చేసుకుంటాం కదా. మొత్తం కలిపి 18,000 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. అంటే నెల మొత్తం మీద ఒకేసారి సేవ్ చేసుకోవాలనుకున్నా కానీ సేవ్ చేసుకోవచ్చు. కాకపోతే నెల మొత్తం మీద ఒకేసారి సేవ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళేమో 3,600 రూపాయల చొప్పున ఒక 5 నెలల పాటు సేవ్ చేసుకోవాలంటే 3,600 రూపాయల చొప్పున ఒక 5 నెలల పాటు సేవ్ చేసుకోవాలి. ప్రతి నెల కూడాను 3,600 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నారనుకోండి, 18,000 రూపాయలు అయితే అవుతాయి కదా. ఇలా 10 10 రోజులకు ఒకసారి లేదనుకుంటే నెల మొత్తం మీద ఒకేసారి సేవ్ చేసుకోలేని వాళ్ళు ఏ రోజు డబ్బులు ఆ రోజైనా సేవ్ చేసుకోవచ్చండి. అది కూడాను రోజుకు ఒక 120 రూపాయలు చొప్పున సేవ్ చేసుకోవాలి. 30 రోజులు మాత్రమే సేవ్ చేసుకోవాలి. అంటే ఒక్కొక్క నెలలో 31 రోజులు ఉంటాయి కదండి, కానీ మనం 30 రోజులు మాత్రమే సేవ్ చేసుకోవాలి. అది కూడాను రోజుకు ఒక 120 రూపాయలు చొప్పున సేవ్ చేసుకోవాలి. ఇలా సేవ్ చేసుకున్నారనుకోండి, ఈ 5 నెలలకి కలిపి 18,000 రూపాయలు అయితే అవుతాయి. నేను ఇప్పుడు మీకు ఏ రోజు డబ్బులు ఆ రోజు సేవ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళకి చెప్పాను. అండ్ 10 10 రోజులు కలిపి ఒకే రోజు సేవ్ చేసుకునే వాళ్ళకి చెప్పాను. అండ్ మంత్లీ మంత్లీ సేవింగ్స్ చేసుకునే వాళ్ళకి కూడా చెప్పాను. ఎవరికి ఏది కన్వీనియంట్గా ఉంటే ఆ మనీ సేవింగ్ ఐడియా అయితే యూస్ చేసుకోవచ్చు అండి. చక్కగా డబ్బులు సేవ్ చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళైతేను. ఇన్ని మనీ సేవింగ్ ఐడియాస్ చెప్తున్నావు, ఏ మనీ సేవింగ్ ఐడియా యూస్ చేసుకోవాలి అని చెప్పేసి చాలామంది అనుకోవచ్చు. ఎవరికి ఏది కన్వీనియంట్గా ఉంటే, ఎవరికి ఏది ఈజీగా అనిపిస్తే ఆ మనీ సేవింగ్ ఐడియా అయితే యూస్ చేసుకోవచ్చు అండి. కొంతమంది రోజుకు 100 రూపాయలు సేవ్ చేసుకోగలరు, కొంతమంది రోజుకు 1000 రూపాయలు కూడా సేవ్ చేసుకోగలరు కదండి. అలాంటి వాళ్ళకి అంటే కొంతమంది రోజుకు 10 రూపాయలు కూడా సేవ్ చేసుకోగలరు, కొంతమంది రోజుకు 5 రూపాయలు సేవ్ చేసుకోగలరు. అలా different different money saving ideas అయితే ఉన్నాయి మన ఛానల్లో, చూడండి ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే రిమైనింగ్ వీడియోస్ కూడాను. ఈ వీడియోలో చెప్పే అంత అమౌంట్ సేవ్ చేసుకోలేకపోయినా కానీ ఇంకా కొన్ని వీడియోస్ అయితే ఉన్నాయి. వాటిల్లో మీకు ఏది బెస్ట్ అనిపిస్తే ఆ వీడియో చూసి అలా సేవింగ్స్ చేసుకోవచ్చు, డబ్బులు దాచుకోవాలనుకుంటున్న వాళ్ళైతేను. ఇంక ఇప్పుడు ఈ మనీ సేవింగ్ ఐడియాలో 5 నెలలకి కలిపి మనం 18,000 రూపాయలు సేవ్ చేసుకుంటాం కదా. ఈ 18,000 రూపాయలు పెట్టి మనం ఒక 2 గ్రామ్స్ గోల్డ్ కొనుక్కోవచ్చు. 2 గ్రామ్స్ కూడాను జ్యువెలరీ అయితే రాదండి. మామూలుగా గోల్డ్ రేట్ వచ్చేసి 8,900 అలా ఉంది కదండి. గోల్డ్ రేటు మనకి ఇంకా making charges and gold rate ప్రకారమే మనకు గోల్డ్ ఏమి ఇచ్చేసారు కదా, దానికి ఎక్స్ట్రా మేకింగ్ ఛార్జెస్ వేస్తారు, GST వేస్తారు, CGST అలా మొత్తం వేస్తూ ఉంటారు కదండి. అలా కాకుండా గోల్డ్ని మనము ఇలా కాయిన్స్ రూపంలో కొనుక్కున్నాం అనుకోండి, ఆ కాయిన్స్ని మనం ఇంకా కొంచెం రేటు పెరుగుతూ ఉంటుంది. రోజు రోజుకి గోల్డ్ రేట్ అనేది పెరుగుతూ ఉంది కదండి. పెరిగినప్పుడు ఆ గోల్డ్ అనేది ఇచ్చేసేసి మనము ఇంకొంచెం అమౌంట్ వేసుకొని గోల్డ్ ఆర్నమెంట్ అయితే తీసుకోవచ్చు. అంటే మరి 2 గ్రామ్స్కి అలా తక్కువ గోల్డే కదండి. మనం ఒకవేళ జ్యువెలరీ ఏదైనా తీసుకున్నా కానీ మనకు వచ్చేది.
తక్కువ గోల్డ్ తీసుకునే కన్నా కొంచెం ఒక 4 గ్రామ్స్ అలా మనం సేవ్ చేసుకొని ఇలా ఒక 2 గ్రామ్స్ 2 గ్రామ్స్ చొప్పున కాయిన్స్ అనేటివి తీసుకొని చక్కగా స్టోర్ చేసుకొని ఆ కాయిన్స్ని ఒక 4 గ్రామ్స్ కానీ ఒక 8 గ్రామ్స్ కానీ అలా అయిన తర్వాత వాటిని కరిగించుకొని చక్కగా ఆర్నమెంట్, పెద్ద ఆర్నమెంట్ అయితే తీసుకోవచ్చు కదండి. ఇంకా ఈ వీడియోలో అయితే ఆనియన్ పకోడీ అయితే చేశాను. చాలామందికి తెలిసే ఉంటుంది ఆనియన్ పకోడీ, తెలియని వాళ్ళ కోసం అయితే ఒకసారి చెప్తాను రఫ్గా. నాకు కూడా పెళ్ళి అయిన కొత్తల్లో కానీ పెళ్ళి కాకముందు కానీ ఇవన్నీ ఏం రావండి. ఈ మధ్య నేర్చుకుంటూ ఉన్నాను ఒక్కొక్కటి ఒక్కొక్కటిగాను. అంతకుముందు మేము మాకు తెలిసిన వాళ్ళ ఇంటికి, అంటే ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇలా పకోడీ అయితే వేసి ఇచ్చారు. వాళ్ళు ఒకరోజు మా ఇంటికి అయితే వచ్చారు. నాకైతే ఇవి చేయటం రాదు, ఎలా చేయాలి, ఏమేమి పిండి యూజ్ చేస్తారనేది కూడా నాకు పెద్దగా తెలియదండి. ఈ పకోడీకి ఆన్లైన్లోనే చూసి చేశాను. ఫస్ట్ టైం చేసినప్పుడు కొంచెం అంత బాగా రాలేదు, ఇంక చేస్తూ ఉండగా బాగానే వస్తున్నాయి. ఏదైనా కానీ నేర్చుకుంటే పట్టుదల ఉంటే సాధించగలం కదండి ఏదైనా కానీ, ఏ పనైనా కానీ. ఇష్టంతో చేస్తాను ఏదైనా కానీ, ఇష్టంతో చేస్తే కష్టం అనేవి అనిపించదండి మనకి, ఆడవాళ్ళకి. ఈ ఆనియన్ పకోడీ నేను ఎలా చేశానో చెప్తాను. ఫస్ట్ అయితే ఒక 2 ఆనియన్స్ అయితే తీసుకున్నాను. వాటిని కొంచెం సన్నగా అయితే కట్ చేసుకున్నాను. స్టార్టింగ్లో వీడియోలో చూపించాను కదా, అలా సన్నగా అయితే కట్ చేసుకొని దాంట్లోకి నేను కొంచెం ఉప్పు, పసుపు, కారం అయితే వేసుకొని కొంచెం అయితే బాగా కలుపుకున్నానండి. తర్వాత ఒక కప్పు బియ్యపిండి అయితే తీసుకున్నాను. కప్పు నిండా బియ్యపిండి అయితే తీసుకున్నాను. ఆ కప్పుకి ఒక హాఫ్ కప్పు ఒక శనగపిండి అయితే తీసుకున్నానండి. శనగపిండి నా దగ్గర లేదు ఇంట్లో, అందుకని చెప్పేసి శనగలు ఉంటాయి కదండి, మనము చట్నీలు అవి చేసుకుంటూ ఉంటాం కదా, వాటిని అయితే మిక్సీకి అయితే వేసాను. వాటిల్లోనే కొంచెం వాము కూడా వేసాను. వాము కొంచెం ఎక్కువే వేసాను, పిల్లలకు కూడా పెడతాను ఇవి, అందుకని చెప్పేసి. శనగపిండి కొంచెం గ్యాస్ అంటూ ఉంటారు కదండి, అందుకని చెప్పేసి వాము కొంచెం ఎక్కువే వేసాను. వాము కూడా ఇంకా అలా మిక్సీలో అయితే వేసేసేసుకొని మిక్సీ అయితే వేసుకున్నానండి. మీరు ఇందాక వీడియోలో చూసారు కదా, అలా మిక్సీలో పిండి అయితే వేసుకున్నాను. ఇంకా తర్వాత ఒక కప్పు బియ్య పిండి అండ్ హాఫ్ కప్పు శనగపిండి వేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయల్లో ఉప్పు, పసుపు, కారం అవన్నీ వేసుకొని కలుపుకున్నాను కదండి. ఆ ఉల్లిపాయలు అయితే ఈ పిండిలో అయితే వేసేసేసుకొని కొంచెమే వాటర్ వేసుకోవాలండి. ఎక్కువ వాటర్ ఎక్కువ ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం కొంచెంగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఆనియన్స్లో కొంచెం వాటర్ అయితే ఉంటాయండి, ఆ వాటర్ రిలీజ్ అవుతూ ఉంటాయి. కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా గట్టిగా చేసుకోవాలనుకుంటే మటుకి తక్కువ వాటర్ వేసుకొని చేసుకుంటే ఇలా గట్టిగా పకోడీ అనేది వస్తూ ఉంటుంది. అండ్ మెత్తగా చేసుకునే పకోడీ కూడా ఉంటుంది కదండి, ఎక్కువ శనగపిండి వేస్తూ ఉంటారు, దానికి బియ్యపిండి తక్కువ వేస్తూ ఉంటారు కదా. ఇదైతే నేను గట్టి పకోడీ అంటూ ఉంటారు కదా, ఆనియన్ పకోడీ, అదైతే చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ఎవరికైనా తెలియకపోతే, చాలామందికి తెలిసే ఉంటుంది, నాలాంటి వాళ్ళు ఉంటూ ఉంటారు కదండి కొంతమంది తెలియని వాళ్ళు, అలాంటి వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఇంకా బాండీలో ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇంకా కొంచెం ఇలా పకోడీ ఇలాగైతే వేసుకోవాలండి.
అంతే, చాలా సింపుల్గా చేసుకోవచ్చు పకోడీ, ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఈ ప్రాసెస్లో చేసుకుంటే. నాకు అంతకుముందు పెద్దగా తెలియని వంటలన్నీ కూడాను చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకుంటూ చెప్తున్నాను. మీరు ఎలా చేస్తారు? మీరు కూడా ఇలానే చేస్తారా? కామెంట్ చేయండి. కొంచెం పిండి కలిపేటప్పుడే నేను పల్లీలను, కరివేపాకు కూడా వేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.